Guilty sir, guilty sir.
ఎక్కువ నేను చెప్పు. More. First of all you quiet.
అక్కడే రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్ ఉంది. వేరే వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తారు అట్లా లేదు. ఇది ఒక మోడస్ ఆపరాండి ఉంది. మెయిన్ గా మీ మాధ్యమంతో నా రిక్వెస్ట్ ఉంది, అందరు అంటే మన అసెస్మెంట్ పరంగా are highly qualified I T professional. మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా ప్రైవేట్ బిజినెస్ చేసే వాళ్ళు లేకపోతే చదివిన వాళ్ళు ఉన్నారు. సో ఈ సిసిపిఎస్ ద్వారా అంటే Cyber Crime పోలీస్ స్టేషన్ ద్వారా రెండు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. అక్యూజ్డ్ పేరు జసీల్, తర్వాత ప్రీతి ఉంది. ఇద్దరు కాంచీపురం డిస్ట్రిక్ట్ తమిళనాడుకి నేటివ్ ఉన్నారు. అక్కడ నుంచి వాళ్ళు దాదాపు హండ్రెడ్ ఫిఫ్టీ Online Fraud కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. మన తెలంగాణ ప్రాంతం నుంచి ఉన్న ఫిఫ్టీన్ కేసెస్లో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ తెలిసింది. మన సైబర్ డీసీపీ గారు బాగా హార్డ్ వర్క్ చేసి డిటెక్ట్ అంటే ఐడెంటిఫై చేసి అక్యూజ్డ్కి కాంచీపురం నుంచి వాళ్ళకి అంటే ఇది ఇది అన్ని నడిపిస్తున్నారు అది తెలిసి మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మొత్తం కేసెస్లో Warangal నుంచి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ వర్త్ రూపీస్కి ఇది మోసం చేయడం జరిగింది. కానీ మొత్తం కంట్రీలో చూస్తే ఫిఫ్టీన్ కరోర్ వరకు మోసం వాళ్ళు చేశారు. మొత్తం కంట్రీలో తెలంగాణ నుంచి ఒకటే ఫోర్ కరోర్కి మోసం చేయడం జరిగింది. అట్లా కేసెస్ వాళ్ళ మీద ఉంది. So I appreciate the cyber security wing, cyber D S P, all his team members and local police అందరు కలిసి ఈ మంచి పని చేయడం జరిగింది. Thank you.
Rating ఇవ్వమంటారు. రేటింగ్ ఇచ్చినప్పుడు ఆ రేటింగ్ ఇచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెడితే వాళ్ళు కొన్ని డబ్బులు వేస్తారు. ఇట్లా వేసి Cyber Crime police station.
అక్కడే రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్ ఉంది. వేరే వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తారు అట్లా లేదు. ఇది ఒక మోడస్ ఆపరాండి ఉంది. మెయిన్గా మీ మాధ్యమంతో నా రిక్వెస్ట్ ఉంది, అందరు అంటే మన అసెస్మెంట్ పరంగా more than fifty percent victims are highly qualified I T professional. మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా ప్రైవేట్ బిజినెస్ చేసేవాళ్ళు లేకపోతే చదివిన వాళ్ళు ఉన్నారు. సో ఈ యొక్క కేసులో ఈ యొక్క మోడస్ ఆపరాండిలో మేము చూసాము ఏ విధంగా అంటే ఎంత IT గురించి మొబైల్ గురించి తెలిసిన వాళ్ళకి వాళ్ళు ట్రాప్ చేస్తారు. So our assessment is more the knowledge and more the interaction with the platform. మీకు ఎక్కువ ఇంటరాక్షన్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే వాళ్ళు అన్ని చోటు నుంచి మీకు మానిటర్ చేసి ఎవరికి ట్రాప్ చేయాలి అది చూస్తున్నారు. సో వేరే కేసెస్లో కూడా ఈ విధంగా మనము సపోజ్ ఒక ఫోన్ చేసి కొన్ని కేసెస్లో మీ రిలేటివ్స్ అక్కడ ఎమర్జెన్సీలో ఉన్నారు, మెడికల్లో ఉన్నారు, లేకపోతే పోలీస్ దగ్గర ఉన్నారు, ఇమీడియట్గా మాకు ఎంత పంపియండి, ఆ విధంగానే వేరే వేరే చోట్ల కూడా ఉంది. మీ డేటా, మీ మెటీరియల్ సీజ్ అయింది, మీ మెటీరియల్ బాంబే కస్టమ్ ద్వారా పట్టుకోవడం జరిగింది. మీ I card ఉంది, మీ పెన్ పెన్ నంబర్ ఉంది, ఇది మీ పెన్ నంబర్ ఉంది, మీరు పంపిస్తేనే మీకు మెటీరియల్ పోతుంది, లేకపోతే ఎక్స్ప్లోసివ్ ఉంది, లేకపోతే ఇది ప్రొహిబిటెడ్ సబ్స్టాన్స్ గాంజాయి ఎట్లా ఏదో ఒక మాదక ద్రవ్యాలు ఉంది, ఆ విధంగా చేసి భయపెడతారు. కానీ వాళ్ళు ముందు ఎక్సర్సైజ్ చేస్తారు, వాళ్ళకి ఎక్కడతో ఎవరితో రిలేషన్ ఉంది అంటే ఫోన్ నంబర్ ఎట్లా తెలిసిపోతుంది, ఫోన్ నంబర్లో రెగ్యులర్గా మాట్లాడితే తెలిసిపోతుంది. సో నా రిక్వెస్ట్ ఉంది మీ అందరి మాధ్యమంతో, దయచేసి ఆ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇమీడియట్గా అంటే మీరు రివర్ట్ కాకండి, మీరు రిటాలియేట్ లేకపోతే రిప్లై చేయకండి, మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. కొంతమంది నాకు పర్సనల్ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి ఎట్లా ఎట్లా మాకు ఫోన్ చేస్తున్నారు, మేము నంబర్ తీసి వెరిఫై చేస్తాము. అదేవిధంగా మనకు సెంట్రలైజ్డ్ ఫెసిలిటీస్ ఉంది, మీరు ఒక కంప్లైంట్ రేజ్ చేస్తే అన్ని పోలీస్ స్టేషన్లో మనకు నంబర్ ద్వారా వన్ త్రీ నైన్ నంబర్ ద్వారా కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంది, అదే ఉంది వన్ నైన్ త్రీ జీరో ద్వారా. సో నైన్టీన్ థర్టీ నంబర్ ద్వారా మీరు కాల్ చేస్తే మీకు మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్కి కూడా ఇన్ఫర్మేషన్ పోతుంది. సెంట్రలైజ్డ్ ఉంది. ఇవన్నీ కొత్త కొత్త సిస్టమ్స్ మనం పెడుతున్నాము. బట్ మా రిక్వెస్ట్ ఉంది, దయచేసి don't react. తర్వాత లాభం ఎక్కువ లాభం తీసుకురావడానికి కూడా వాళ్ళు ప్రపోజల్ పెడతారు. మీరు ఈరోజు పెడితే ఒక మూడు రోజుల్లో మీకు టెన్ పర్సెంట్ పెరుగుతుంది, ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది, అన్ని ఫ్రాడ్స్ ఉంటుంది. Wherever there is more than what you deserve, there is a risk, heavy risk ఉంది. ఎందుకు వాళ్ళు ఏ విధంగా ఇస్తారు ఆలోచన చేయాలి. మేము హార్డ్ వర్క్ చేసి ఎంత డబ్బు సంపాదిస్తున్నాము, వాళ్ళకి ఎట్లా వచ్చింది, నాకు హండ్రెడ్ ఇవ్వండి నేను హండ్రెడ్ ఫిఫ్టీ రిటర్న్ చేస్తాము అంటే they are doing fraud. కొన్ కొంత కొన్నిసేపులు మీరు చూసారా, వాళ్ళు రిటర్న్ కూడా చేశారు. ఇంతకు ముందు చేసిన మోసన్కి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. మోసం చేసిన వచ్చి డబ్బు వచ్చిన డబ్బుకి వాళ్ళు ఒక బేట్ అలాగా పెట్టి ఇన్వైట్ చేస్తారు. సో రెండు మూడు సార్గా మీకు రిటర్న్ చేసినా కూడా దయచేసి నమ్మకండి. ఎందుకు ఇది మీకు ట్రాప్ చేయడానికి ప్లానింగ్లో ఇది వాళ్ళు రిటర్న్ చేస్తున్నారు. నిజం నిజాయితీగా పని చేసి రిటర్న్ చేసే వాళ్ళు ఎవరు లేరు. So please create this awareness. అట్లా అవేర్నెస్ ఉంటే కనీసం fifty percent I T professionals, highly qualified పీపుల్కి, ఇప్పుడు వరంగల్లో కూడా చాలా IT companies వాళ్ళు ఉంటారు, పని చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. సో మా రిక్వెస్ట్ ఉంది, దయచేసి అందరికీ అవ అవగాహన పెంచుకోవాలి. Thank you.
Sir one.
తెలియనా లేకపోయినా జస్ట్ మీ నంబర్ ఇవ్వండి. వాళ్ళు చదివినా లేకున్నా వాళ్ళు ఉంటారు, అంటే టెన్త్ పాస్ కూడా లేకున్నా వాళ్ళు వాళ్ళకి వాడుకుంటున్నారు. So most of the people who are used as mule account may not be knowing that they are actually being misused. కానీ తర్వాత వాళ్ళకి అకౌంట్ ఫ్రీజ్ అయితే మన దగ్గర కంప్లైంట్ వస్తుంది, సార్ మేము ఏం చేయలేము, మా అకౌంట్ ఫ్రీజ్ అయింది. సో ఇది కూడా ఈ వరంగల్ గురించి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎవరికి లిమిటెడ్గా ఉంటే వాళ్ళకి అవగాహన ఉండాలి. ఎట్టి పరిస్థితిలో మీ పెన్ నంబర్, మీ అకౌంట్ నంబర్, మీ ఆధార్ కార్డ్ నంబర్లో వచ్చిన ఓటీపీ ఎవరితో షేర్ చేయకండి. వాళ్ళు ఫస్ట్ మీకు డబ్బు ఇచ్చి మీకు బేట్లో పెడతారు. But don't do this. ఎందుకు అట్లా చేస్తే మీరు ఈ క్రైమ్కి భాగంగా అయిపోతారు. మీరు తెలియనా లేకపోయినా కూడా if investigation will go, you it will be found as your fault. So please avoid such kind of enticement also. Thank you.
మళ్ళీ ఇంకొక గ్రూప్లో యాడ్ చేస్తారు వాళ్ళు. టెలిగ్రామ్ టెలిగ్రామ్ గ్రూప్లోకి రమ్మంటారు, ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు అంటే మామూలుగా మనుషుల్లో గ్రేడ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వేరే గ్రూప్లోకి జాయిన్ చేస్తారు. చేసాక అందులో టాస్క్ ఉంటాయి, మళ్ళీ సేమ్ ఇట్లనే ఏదో ఒక చిన్న చిన్న పనులు చెప్పుకుంటూ వాటికి టాస్క్. అట్లా ఆ టాస్క్లో పోయినాక వీళ్ళతో పదివేలు ఇరవై వేలు అట్లా పెట్టిస్తారు. అప్పుడు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేని ఆప్షన్ ఉంటుంది అనమాట. మనం సంపాదించిన అమౌంట్ అంతా స్క్రీన్లో అవపడుతుంటుంది, పదివేలు యాభై.